నమస్తే. మనం ఇవాళ ఒక వైవిధ్యమైనటువంటి 1930 నాటి హీరోయిన్ గురించి చెప్పుకుందాం. మనం తెలుగులో రౌడీ రాణి, రివాల్వర్ రాణి, వనరాణి ఇలాంటి సినిమాలు గురించి విన్నాం, 60-70లో చూశాం. కానీ వీటన్నిటికీ ప్రేరణ, ఉత్తేజాన్ని ఇచ్చింది 1930 నాటి ఫియర్లెస్ నాడియా అనేటువంటి మహిళా నటి. ఆ రోజుల్లో భర్తలు భార్యలను శాసిస్తే కొట్టి తిట్టి వాళ్ళని హింస పెట్టి, కొంతమంది అయితే ఆడవాళ్ళని మోసం చేసి కడుపులు చేసి, ఇంకా ధనికులు పేదల్ని వేధిస్తూ ఉండే రోజుల్లో, ఆడవాళ్ల శోకాలకు అంతులేని ఆ పాత రోజుల్లో మన ఇండియన్ సినిమాలో ఒక విదేశీ వనిత ప్రవేశించి సంచలనం సృష్టించింది. ఆడది ఉండేది ఏడవటానికి కాదు, పేదోడు ఉండేది కుమిలిపోవటానికి కాదు, తిరగబడి తమ హక్కులు సాధించుకోవాలని తన చిత్రాల్లో నాడియా చేసి చూపించింది. ఆమె మహిళా రూపంలో ఉన్న రాబిన్ హుడ్ గుర్రం ఎక్కి నెత్తిన టోపీతో ముఖానికి మాస్క్ ధరించి విశ్వాసపాత్రమైన కుక్క వెంటరాగా చేతిలో కొరడాను ధరించి దుర్మార్గుల పీచం అణిచి వారి గుండెల్లో నిద్రపోయింది నాడియా. ఫియర్లెస్ నాడియాగా పేరొందిన ఆ మహిళ బాలీవుడ్ చరిత్రలో ఒక లెజెండ్గా నిలిచిపోయింది. నాడియా అసలు పేరు మేరీ అన్నా ఇవాన్స్. తండ్రి ఒక ఆంగ్లేయుడు హెర్బర్ట్ ఇవాన్స్. అతను బ్రిటిష్ సైన్యంలో వాలంటీర్గా చేసేవాడు. తల్లి గ్రీకు వనిత, పేరు మార్గరెట్. వీళ్ళు ఇండియాకి రాకముందు ఆస్ట్రేలియాలో ఉండేవాళ్ళు. నాడియా అక్కడే పెర్త్లో పుట్టింది జనవరి 8, 1908లో. తండ్రికి సంబంధించిన రెజిమెంట్ బొంబాయికి కేటాయించినప్పుడు వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ముందు తండ్రి వచ్చాడు. అప్పుడు నాడియా చంటి పిల్ల. 5 ఏళ్ల వయసు వచ్చాక నాడియా తల్లితో పాటు ఇండియాకి వచ్చి బొంబాయిలోని కొలాబాలో ఉండేవాళ్ళు. 1915లో ఆమె తండ్రి మొదటి ప్రపంచ యుద్ధంలో పోరాడుతూ ఫ్రాన్స్లో చనిపోయాడు. నాడియా తల్లితో పెషావర్ చేరినప్పుడు అక్కడే గుర్రపు స్వారీ, వేట, చేపలు పట్టడం, రైఫిల్ షూటింగ్ లాంటి వాటిలో నిష్ణాతురాలయ్యింది. ఆ తర్వాత 1920లో ఆమె తల్లితో బొంబాయి తిరిగి వచ్చింది. బొంబాయిలో టైప్ షార్ట్ హ్యాండ్ నేర్చి ఒక ఆర్మీ స్టోర్లో సేల్స్ గర్ల్గా పనిచేసింది. ఆ సమయంలో ఆమె దేహం లావెక్కడం గమనించి సన్నబడాలని మేడం హస్ట్రోవా అనే ఆవిడ నడిపే డ్యాన్స్ స్కూల్లో చేరింది. ఆ డ్యాన్స్ ట్రూప్లో కొన్నాళ్ళు దేశమంతా తిరిగింది. వీళ్ళు మిలిటరీ క్యాంపులో వినోద కార్యక్రమాలు అవి చేసేవాళ్ళు.
1930లో జాక్కో సర్కస్లో కూడా పనిచేసింది నాడియా. అయితే అది నచ్చక మరల థియేటర్ డ్యాన్స్ గ్రూప్లోకే వచ్చేసింది. హిందీ పాటలు పాడేది, డ్యాన్స్ చేసేది. ఒక ఆర్మేనియన్ జ్యోతిష్యుడు నీ పేరులో ఎన్ అక్షరం గనక ఉంటే ఇలా చేసుకుంటే నీ భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది అని చెప్పాడు. దాంతో ఇవాన్స్ అల్లా నాడియాగా మారిపోయింది. ఆమెకి సినిమాల మీద ధ్యాస లేదు, కానీ సింగర్గా డ్యాన్సర్గా స్థిరపడాలని ఉండేది. స్కాటిష్ డ్యాన్సులు చేసేది, గ్రీకు పాటలు పాడేది, చర్చిల్లో కూడా భక్తి పాటలు పాడుతూ ఉండేది. బొమ్మలతో ఆడుకునే రోజుల్లో ఆమె గుర్రం పిల్లలపైన మోజు పెంచుకుని వాటితో గడుపుతూ ఉండేది. లాహోర్ సినిమా అధినేత ఇరచ్ కంగా ఆమెను జంషెడ్ వాడియా, homiwadia సోదరులకు పరిచయం చేశారు. వీరిద్దరికీ కూడా ఒక వాడియో మూవీటన్ అనే సినిమా నిర్మాణ సంస్థ ఉండేది. సరే అని వాళ్ళు స్క్రీన్ టెస్ట్కి పిలిచారు నాడియాని. బ్లూ డ్రెస్సులు, నెత్తిన టోపీతో, తెల్లని దేహఛాయతో, నీలి కళ్ల మెరుపులతో ఎదురుగా నిలిచిన నాడియాను చూసి వాడియా సోదరులు ఈమె ఎప్పటి ఇండియన్ హీరోయిన్లతో సమాన ఆదరణ పొందగలదా అనుకున్నారు. బొంబాయి పరేల్లో ఉండేటువంటి వాడియాల స్టూడియోకి ఆమె కొలాబా నుంచి వచ్చి స్క్రీన్ టెస్ట్లో పాల్గొని వాడియాలను ఇంప్రెస్ చేసింది. వారానికి 60 రూపాయల చొప్పున అగ్రిమెంట్ జరిగింది. హిందీ కూడా నేర్చుకోమన్నారు ఆమెకి. వాడియాలు ఏమిటంటే వాళ్ళు పార్సీలు. వారికి స్త్రీలు అణిగిమణిగి ఉండడం నచ్చేది కాదు. అగ్రెసివ్గా ఉండే స్త్రీ ఇతివృత్తాల సినిమాలుగా తీసేవాళ్ళు వాళ్ళు. అలాంటి తత్వం నాడియాలో వారికి కనపడింది. ముందు శాంపిల్గా ప్రజలకు ఎంతవరకు ఈ పాశ్చాత్య వనిత రీచ్ అవుతుందో తెలుసుకోవడానికి దేశ్ దీపక్ అనే సినిమాలో ఒక బానిస పాత్ర ఇచ్చారు. ఆ తర్వాత నూరి యమన్ అనే సినిమాలో పెరిజాద్ అనే రాకుమారి పాత్ర కూడా చేయించారు. జంషెడ్, హోమీ వాడియాలిద్దరూ ఆమెలో సాధారణ మహిళలకు లేనటువంటి సాహస చర్యలు చేయగల శక్తి ఉందని, వాటిని వాడి నూతన తరహా సినిమాలను తీయాలని అనుకున్నారు. ఫలితం హంటర్ వాలి సినిమా 1935లో వచ్చింది. ఆమె వేషధారణ, నీలికళ్ళు, బంగారు ఛాయ మగ ప్రేక్షకులను వెర్రెత్తించాయి. మహిళలు ఆమె తెరపై చేస్తున్న విన్యాసాలకు మెచ్చారు. కారణం వారికి ఆ సాహసం లేదు కాబట్టి. తెరపై ఆమె ఒక టైగ్రెస్, ఒక రాబిన్ హుడ్లా చెలరేగేది. చేత కొరడాతో విలన్స్ను చావబాదేది. కదిలే ట్రైన్లపైన ఎక్కి విలన్స్తో పోరాడేది. కిటికీల నుంచి దూకేది. చాండ్లియర్స్ పట్టుకుని వేలాడేది. భయంకర క్రూరమృగాల మధ్య నటించేది. ఆమె ఆ రోజుల్లో ఒక సంచలనం. ఆమెకి ప్రతినాయకులుగా కవాస్, షరాఫ్ అనే ఇద్దరు వస్తాదులు ఎక్కువగా ఆమె సినిమాల్లో కనిపించేవాళ్ళు. కొన్ని సినిమాల్లో జిమ్ పైన వర్క్ చేస్తుంటే మహిళలకు ఫిట్నెస్ మీద స్పృహ కలిగేట్లు చేసింది. ఎంతటి జంతువునైనా మాలిం చేసుకునేది. ప్రమాదాలు ఎదురైనా తంబుతూ, జోక్స్ వేస్తూ, విజిల్స్ వేస్తూ చేస్తూనే ఉండేది. ఎంతటి మగాడినైనా ఎత్తి విసిరిపారేసే శక్తి ఆమెకు ఉండేది. ఆ రోజుల్లో ఎలాంటి సాహసాలు చేస్తే ఎలాంటి ఇన్సూరెన్సులు, భద్రతా చర్యలు కూడా ఉండేవి కాదు స్టూడియోల్లో. అయినా నాడియా ఫియర్లెస్ నాడియా కాబట్టి రిస్కీ షాట్స్ చేస్తూ పోయేది. ఆమె గుర్రాన్ని పంజాబ్కి బేటా అని పిలిచేది. ఆమె 1940 నుండి homiwadia ప్రేమలో ఉంది. అయితే పార్సీలైనటువంటి వాడియా తల్లి కుటుంబం ఆమెని కోడలుగా అంగీకరించలేదు. ఆమె అంటే ఆ వాడియా తల్లి మరణించాక 1961లో హోమీ నాడియాల పెళ్లి జరిగింది. నాడియా దాదాపు 55 సినిమాలు చేసింది. నష్టం తెచ్చిన వాటికన్నా విజయవంతమై డబ్బులు తెచ్చినవే ఎక్కువ. 1935లో హంటర్ వాలి నుండి 1968 కిలాడి వరకు ఆమె నటిస్తూనే ఉంది. ఆమె నటించిన కొన్ని సినిమాల గురించి మనం చెప్పుకుంటే 1934-56 మధ్యన Hunter Wali, Miss Frontier Mail, Sherdil, Punjab Mail, Diamond Queen, Tigress, Bombay Wali, Jungle Prince, Shamsher Baaz, Hunter Wali Ki Beti, Mauz, Balam, 11 o'clock, Dhumketu, Jungle Ki Jauhar, Jungle Queen, Baghdad Ka Jadoo, Toofani Teer Andaaz, Circus Queen, Hurricane Hamsa ఇలా ఉన్నాయి. 1968 నాటి ఖిలారీ ఆమె ఆఖరి సినిమా. పెళ్ళయ్యాక ఆమె సినిమాలు తగ్గించేసి రేసు గుర్రాలను బ్రీడ్ చేయటం మొదలుపెట్టింది. నిజిన్స్కీ అనే ఆమె గుర్రం ఆ రోజుల్లో రేసు గుర్రంగా గొప్ప పేరు తెచ్చుకుంది. ఆమె శేష జీవితం ప్రశాంతంగా గడిపి వయసుపరమైన ఇబ్బందులతో జనవరి 8, 1996న కంబల్లా హిల్ హాస్పిటల్ బొంబాయిలో చనిపోయింది. ఆమెపై తీసిన ఒక డాక్యుమెంటరీ ఫిల్మోత్సవాల్లో ప్రదర్శింపబడింది. 8/1/2018లో ఆమెకి స్మారకంగా గూగుల్ సంస్థ ఆమె డూడుల్ని ప్రదర్శిస్తూ గౌరవాన్ని తెలిపింది. తర్వాత ఎందరో నటీమణులకు నాడియా ప్రేరణగా నిలిచింది. 2015లో భారత ప్రభుత్వం ఆమె పేరిట ఒక స్టాంపు విడుదల చేసింది. విన్నారుగా ఫియర్లెస్ నాడియా గురించి. నమస్తే, thank you.